సంపూర్ణత అభియాన్ పథకాన్ని ఎవరు ప్రారంభించారు? జవాబు option A NITI Aayog. Central Board of Direct Taxes చైర్మన్గా కేంద్ర ప్రభుత్వం ఎవరిని నియమించింది? జవాబు ఆప్షన్ ఏ రవి అగర్వాల్. కొత్త క్రిమినల్ చట్టాల వివరాలతో సమాహార అనే యాప్ను విడుదల చేసిన రాష్ట్రం ఏది? జవాబు ఆప్షన్ బి తెలంగాణ. ఎవరి జీవితం ఆధారంగా రాసిన మూడు పుస్తకాలను ప్రధాని మోదీ విడుద ఇటీవల విడుదల చేశారు? జవాబు ఆప్షన్ డి ఎం వెంకయ్య నాయుడు. ముప్పైవ ఆర్మీ చీఫ్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? జవాబు ఆప్షన్ ఏ ఉపేంద్ర ద్వివేది. మినామి తోరోషిమా ద్వీపం ఏ దేశానికి చెందినది? జవాబు option C Japan. Global India A I summit రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ నిర్వహించనున్నారు? జవాబు ఆప్షన్ ఏ న్యూఢిల్లీ. మహారాష్ట్ర తొలి మహిళా ప్రధాన కార్యదర్శిగా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? జవాబు ఆప్షన్ డి సుజాత సౌనిక్. దేశంలో ఉన్న జంతువుల పూర్తి చెక్లిస్టును సిద్ధం చేసిన మొదటి దేశం ఏది? జవాబు ఆప్షన్ బి భారతదేశం. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో smart catch of the match అవార్డును ఎవరు గెలుచుకున్నారు? జవాబు ఆప్షన్ సి సూర్యకుమార్ యాదవ్. ఫ్రెండ్స్, ప్రతిరోజు current Affairs వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో పొందండి.